IPL 2025 వేలంలో ఎంతోమంది స్టార్ ప్లేయర్లను పట్టించుకోకుండా పక్కన పెట్టేసిన ఫ్రాంచైజీలు అన్క్యాప్డ్ ప్లేయర్ల కోసం కోట్లు కుమ్మరిస్తున్నాయి. 13 ఏళ్ల వైభవ్ సూర్యవంశీని 1 కోటి 10 లక్షలకు కొనుగోలు చేసింది రాజస్థాన్ రాయల్స్. IPL చరిత్రలో వేలంలో అమ్ముడుపోయిన అతి పిన్న వయస్కుడిగా రికార్డ్ క్రియేట్ చేశాడు vaibhav suryavanshi. ఇంతకీ ఎవరి vaibhav suryavanshi? బీహార్ రాష్ట్రంలోని సమస్తీపూర్ ఏరియాకు చెందిన vaibhav suryavanshi వయసు 13 ఏళ్ల 243 రోజులు. భారత్ అండర్-9 టీంకు ఎంపికైన Vaibhav Suryavanshi left hand opening batter. Australia under-19 టీంపై half century చేసిన vaibhav suryavanshi అతి పిన్న వయసులో అంతర్జాతీయ హాఫ్ సెంచరీ, అంతర్జాతీయ సెంచరీ చేసిన బ్యాటర్గా నిలిచాడు. రంజీ ట్రోఫీ 2024-25 సీజన్లో ఆడుతున్న vaibhav suryavanshi అండర్-19 టెస్టులో 24 బంతుల్లో హాఫ్ సెంచరీ, 58 బంతుల్లో సెంచరీ చేసి రికార్డ్స్ క్రియేట్ చేశాడు. 2011 మార్చి 27న పుట్టిన vaibhav suryavanshi ఆయన తండ్రి సంజీవ్ సూర్యవంశీ కోచింగ్లో బ్యాటింగ్ పాఠాలు నేర్చుకున్నాడు. 12 ఏళ్ల 284 రోజుల వయసులో రంజీ ట్రోఫీలో అరంగేట్రం చేసిన vaibhav suryavanshi first class cricket చరిత్రలో అత్యంత పిన్న వయసులో మొదటి మ్యాచ్ ఆడిన నాలుగవ క్రికెటర్గా నిలిచాడు. IPL 2025 రీటెన్షన్స్లో 43 ఏళ్ల మహేంద్ర సింగ్ ధోనీకి అన్క్యాప్డ్ ప్లేయర్గా రిటెన్షన్ దక్కింది. IPL 2025 season ఆడిపోయే అతి పెద్ద వయస్కుడు మహేంద్ర సింగ్ ధోనీతో పాటు అతి పిన్న వయస్కుడు 13 ఏళ్ల vaibhav suryavanshi కూడా అన్క్యాప్డ్ ప్లేయర్గా 2025 IPL season ఆడబోతున్నారు. ఇక శ్రీలంక యంగ్ బౌలర్ ఇషాన్ మలింగను 1 కోటి 20 లక్షలకు కొనుగోలు చేసింది సన్ రైజర్స్ హైదరాబాద్. తెలుగు ప్లేయర్ సత్యనారాయణ రాజుని 30 లక్షలకు ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసింది. రామకృష్ణ ఘోష్ని చెన్నై సూపర్ కింగ్స్ 30 లక్షలకు కొనుగోలు చేయగా, ప్యాల అవినాష్ని పంజాబ్ కింగ్స్ 30 లక్షలకు సొంతం చేసుకుంది. కమలేష్ నాగర్కోటిని చెన్నై సూపర్ కింగ్స్ 30 లక్షలకు సొంతం చేసుకోగా, యువరాజ్ చౌదరిని లక్నో సూపర్ జైంట్స్ 30 లక్షలకు దక్కించుకుంది.